ఆహార వ్యర్థాలు, సేంద్రియ వ్యర్థాలు వంటి పదార్థాలు కుళ్ళిపోయి దుర్వాసన వస్తూ ఉంటాయి. అలాంటి తడి చెత్తను పంచాయతీ కార్మికులు ఎంతో కష్టంగా అయినా వృత్తిధర్మం పాటిస్తూ ఇష్టంగానే తొలగిస్తూ ఉంటారు. ఇలాంటి సేవలను అందిస్తున్నప్పటికీ పారిశుధ్య కార్మికులు పట్టణ ప్రజల చిన్నుచూపుకు గురవుతున్నట్లుగా కార్మికులు మానసిక వేదనకు గురవుతున్నారు. ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉద్యోగాలు చేయాలంటే ఇబ్బందిగా ఉంటుందని కార్మికులు పంచాయతీ పాలకవర్గం దృష్టికి తీసుకెళ్లారు. నగర ప్రాంతాల సైతం ప్రజలు వారి ఇంట్లో చెత్తను తీసుకెళ్లి చెత్తబండిలో వేస్తూ ఉంటారు. కానీ కోట పట్టణంలో అందుకు భిన్నంగా నడుస్తోంది. ప్రతిరోజు తడి చెత్త, పొడి చెత్త సేకరణ నిమిత్తం కోట పట్టణంలో తిరుగుతున్న వాహనం దగ్గరకు తమ తమ నివాసాల్లోని చెత్తను తీసుకురావడం లేదని పారిశుధ్య కార్మికులని ఇంట్లోకి వచ్చి తీసుకుని వెళ్లాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నట్లు నల్లపరెడ్డి వినోద్ రెడ్డి ఎదుట వాపోయారు. అలాగే చెత్త సేకరణ వాహనంలో వెళ్లే వీధుల్లో వాహనాలు అడ్డుగా ఉంచుతున్నారని, వాహనాలు తీయాలని అడిగిన కార్మికులను అసభ్యకర పదజాలంతో దూషిస్తున్నట్లు చెప్పారు. స్పందించిన వినోద్ కుమార్ రెడ్డి పట్టణంలో పారిశుధ్య కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తించిన కొందరితో మాట్లాడారు. కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం భావ్యం కాదని వారికి సహకరించాలని కోరారు. పట్టణంలో పేరుకుపోతున్న చెత్తను తొలగించేందుకు కార్మికులు ఎన్నో వ్యయ ప్రయాసాలు పడుతున్నారని చెప్పారు. అలాగే వారి వారి నివాసంలో తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా చేసి మీ ఇంటి ముందు ఉంచాలన్నారు. పంచాయతీ వాహనంతో వచ్చే కార్మికులు ఆయా చెత్తను సేకరించుకుంటారని చెప్పారు. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు పట్టణ ప్రజలు సహకరించాలని కోరారు. ఆయన వెంట సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, ఉప సర్పంచ్ గాది భాస్కర్, పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ ఉన్నారు.
పోసేస్తున్నారు. ఎత్తలేకపోతున్నాను.
అంటే వాళ్ళు సొంత ఇంట్లో ఉండే గోడ పగలగొట్టినట్టు
అయ్యే అయ్యే
అయ్యే లోపల ఇల్లు పగలు కొట్టి
చెత్త తెచ్చుకొని వస్తారు కానీ ఇల్లు ఎందుకు?
చెత్త తెచ్చుకొస్తాం, ఈ చెత్త తెచ్చుకురావాలా?
అయ్యని అదే అదేదని అడిగితే మరి ముందు పగలు కొట్టి మాకు ఒక్కటి దొరికిపోతుంది కదా.
వాళ్ళ ఇళ్ళలో కాంపౌండ్ వాళ్ళ పగలగొట్టిన చెత్త అంతా కూడా ఏంటంటే వాళ్ళే తీసుకుని తోలించుకోవాలి కానీ పంచాయతీ సంబంధం లే. పంచాయతీకి ఎంతవరకు చెత్త తీయించే బాధ్యత వరకు పంచాయతీ.
మన
అయితే పంచాయతీ ఎందుకు మాట్లాడారు.
పాటే భార్య పాటే భార్య చచ్చిపోయాడు పాటే. నేను జగన్మోహన్ రెడ్డి చెప్తాను, వినోద్ రెడ్డి చెప్తాను.
నిదానం నీళ్ళు చూసి ఎత్తేస్తానమ్మా, మేము
ఎందుకు ఎందుకు ఎత్తారు? మీకేం అవసరం?
చేసుకుని వెళ్తాము చెప్తున్నాము.
అది అది మీ డ్యూటీ కాదు. అది
అయినా కూడా వినడం.
డ్యూటీ మాదే కాకపోయినా లాస్ట్లో ఏమంటారంటే మేము అట్టకుండానే
ఎవరికి ఎత్తారు కానీ వాళ్ళు గోడ పాలు కొట్టింది ఇంకోటి పాలు కొట్టింది ఎందుకు తీస్తారు? మీకేం సంబంధం?
జీతాలు జంగటం లేదా నన్ను అడుగుతున్నారు.
జీతాలు తీసుకుంటారు కదా మీరు, తెచ్చుకుంటాం తీయాలి కదా మీరు.
మన పంచాయతీ ట్రాక్టర్లే వేయించాలని ట్రై చేస్తున్నారు.
వాళ్ళ ఇళ్లలో ఇటుక పురుగులు ఎత్తారు కదా మీరు ఉండేది. చెత్త ఎత్తడానికి, రోడ్లు కాలువలు శుభ్రం చేసుకోవడానికి మీరు ఉండేది. మీరు వాళ్ళ సొంత పనులు చేయడానికి కాదు మీరు ఉండేది.
చెత్త బండి పోయినప్పుడు వీధిలో తెచ్చి పెట్టమని సార్. ఇంటి
అదే అదే
మేము పోయి లోపలికి పోయి తెచ్చుకొని బయటకు పోసుకొని ఎత్తుకుపోతే తిడుతున్నారు మమ్మల్ని.
అదేం పోతే
అలా లేకుండా మాకు వాటిలో తెచ్చి ఇచ్చేస్తే మేము వ్యాన్లో పోసుకుంటాం సార్. చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు అలా ఇళ్ళలో అవి తేవాలంటే. మేము అలా తేలేకపోతే మమ్మల్ని లోపలికి వచ్చినట్టు తిడుతున్నారు పోలే. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇళ్ళలో పోయి పైకి పోయి కింద తెచ్చి పోయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ కాడికి ఒకటి బండి అది అదొకటేసి.
ఎవరి పాటు వాళ్ళు ఇళ్ళలో కూర్చుంటే మా బట్టి వెనక్కి తెచ్చావాలట. లోపల ఎన్ని ఇల్లు ఉండి ఏడదా పోసారు సార్ చెత్త పాకుంటే మమ్మల్ని కదా చెత్త ఈ లోపల చేస్తే చెత్త అటు అన్న ఒక అన్న పైనుంచి పెద్ద పెద్దగా అరుస్తా, ఏ ఏంది ఏంది అరుస్తున్నావు ఏంది అరుస్తున్నావు, తాట వచ్చేస్తా నీకు తాట వచ్చేస్తా, ఏడికి వచ్చావు ఎవరు ఎందుకు వచ్చావు?
కాదు, ఎక్కడ
పెంటాటోపులో సార్ మన పెళ్ళైంది కదా ఆ అన్న వాళ్ళ కొడుకు కొట్టే, నేను ఏం చేస్తే కొట్టేదానికి వచ్చావు పై నువ్వు ఏం చేస్తే నాకు ఇద్దరు.
మెంటలా? ఎందుకు నీ ముందు మాట్లాడతాను, ఒక్కసారి చెప్పు. అందరికీ నమస్కారం. కోట గ్రామ ప్రజలకు చిన్న విజ్ఞప్తి. రోజు పంచాయతీ ఆటో వస్తుంది స్వచ్ఛ భారత్ తరఫున, ప్రతి వీధిలో తిరుగుతున్నది. ఆ తిరిగిన వీధుల్లో ఆ నివాసం ఉంటున్న ఆ ఇంట్లో కాపురం చేస్తున్న వాళ్ళు చెత్త తీసుకొచ్చి వాళ్ళ ఇంటి ముందర కానీ పెట్టుకుంటే ఆ చెత్త కుండిని వాళ్ళు తీసుకొని పోయి ఆటోలో పోస్తారు. అట్టు కాకుండా వాళ్ళని మీరు రాండి మా ఇంట్లోకి వచ్చి తీసుకురండి అంటే అన్ని ఏరియాస్ వాళ్ళు కవర్ చేయాలి, టైం స్పాన్ తక్కువ ఉంటుంది. పైగా ఏదైనా వస్తువు మీ ఇంట్లో పోయిందంటే ఎవరు వెళ్ళిపోయారు అక్కడి నుంచి అంటే పంచాయతీ స్టాఫ్ పోయినారంటే రేపు వాళ్ళు బ్లేమ్ అవ్వాల్సి వస్తుంది. మా స్టాఫ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ పైకి ఎక్కి వాళ్ళు తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది వాళ్ళకి. దయచేసి మీరందరూ కూడా కొంచెం కోఆపరేట్ చేసి చెత్త కుండీలు మీ ఇంటి ముందు వాకిట్లో పెట్టుకుంటే వాళ్ళు వచ్చి తీసుకొని ఆ ఆటోలో పోసుకొని వెళతారు. అది కొంచెం సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు బిల్డింగ్ ఏదైనా డెమాలిష్ చేసినా లేదా కాంపౌండ్ వాళ్ళు డెమాలిష్ చేసినా అవన్నీ తీసుకొచ్చి రోడ్లో పోస్తున్నారు. అవి మీరే స్వయంగా తోలించుకొని వేరే దగ్గర తరలించుకోవాలి. అది కూడా పంచాయతీని బ్లేమ్ చేసి మీరే తీయాలి, మీరు ఎందుకు ఉన్నారు అని అడిగితే అది పంచాయతీ రెస్పాన్సిబిలిటీ కాదు. కేవలం చెత్త కాలువలు తీయడం వరకే పంచాయతీ రెస్పాన్సిబిలిటీ అవుతుంది. దయచేసి అందరూ సహకరించండి, మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. స్టాఫ్ కూడా మనకి ప్రస్తుతం కొంచెం తక్కువగా ఉన్నారు, స్టాఫ్ కూడా ఇంక్రీజ్ చేస్తాం. ఇంకొక ఆటో కూడా తొందరలో ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా రెండు ఆటోలు పెట్టి మొత్తం ఊరంతా కూడా కవర్ అయ్యేలాగా చేస్తాం. కాబట్టి మీ వంతు మీరు సహకరించాల్సిందిగా వేడుకుంటున్నాను.